Hi friends, welcome back to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడు ఒక ఇంపార్టెంట్ తాజా సమాచారం అయితే అందించారనమాట. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుస్తుందా. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉండి దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసేటువంటి ప్రతి వీడియో అప్డేట్ మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వాట్సాప్, ట్విట్టర్, టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే మే నెల పెన్షన్ డబ్బులు రేపటి నుంచి అనగా రెండు విధానాల్లో పంపిణీ చేయనున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. ఒకటి 65.30 లక్షల పెన్షన్లకు, 47.74 లక్షల మందికి డీబీటీ ద్వారా వారి అకౌంట్లో అయితే జమ చేయనుంది. మిగతా ఏం చేస్తారంటే 17.506 లక్షల మందికి డోర్ టు డోర్ ద్వారా సచివాలయ ఉద్యోగులు జూన్ 1 నుంచి 5వ తేదీలోగా పంపిణీ చేస్తామని, ప్రజలకు ఇబ్బంది లేకుండా ఈ పెన్షన్లు కూడా అందిస్తామని కలెక్టర్ అయితే ప్రభుత్వం అయితే కోరిందనమాట. తెలంగాణలో ఇక ఆసరా పెన్షన్ల ముచ్చట చూద్దామండి. ప్రధానంగా ఏం చెప్పింది అంటే ఎన్నికల మూమెంట్లో మనకు 2 సార్లు ఇచ్చారు పెన్షన్, గుర్తున్నదా లేదా కానీ మొత్తానికి ఎన్నికల ముందు ఇచ్చారు. ఎన్నికలు జరిగేటువంటి ఆ నెల 1 తారీఖు నుంచి 10 తారీఖు లోపు 2 సార్లు కూడా ఇచ్చారు. ఇక పోస్ట్ మ్యాన్ సంప్రదించినప్పుడు వారు చెప్పినది ఏంటంటే గతంలో ఎన్నికలు ఉన్నప్పుడు ఇచ్చారు, ప్రస్తుతానికి మాకు ఎలాంటి జీవో కావచ్చు గైడ్లైన్స్ ఇంకా రాలేదు ప్రభుత్వం నుంచి అని చెప్తున్నారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు మరి ఎప్పటి నుంచి వస్తాయి? నిజంగానే డిప్యూటీ సీఎం కూడా ఆల్రెడీ 1 తారీఖు నుంచి ఉద్యోగులకు ఏ రకంగా జీతాలు వస్తాయో అట్లనే పెన్షన్దారులకు సాధారణ పెన్షన్ 2016 రూపాయలు, మిగతా వారికి 4016 రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు. ఈ మాట ప్రకారం నిలబెట్టుకుంటారా లేదంటే ఎన్నికల నోటిఫికేషన్ అయిపోయిన తర్వాత చేతులు దులుపుకుంటారా అనే వాదనలు అయితే వస్తున్నాయి. ఇక ప్రధానంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కోరుకుంటున్నది ఏంటంటే కనీసం ఆ 1 తారీఖు నుంచి 15 తారీఖు లోపు ఇస్తే ఇప్పుడున్నటువంటి అవసరాలకు మందులు, నిత్యావసర సరుకులు కావచ్చు, మందులకు హాస్పిటల్ చూసుకుంటే ఇవన్నీ ఖర్చులు అయితే ఉంటాయి కాబట్టి కనీసం అవసరం అవుతాయి. కనీసం పెంచినవి కూడా ఇవ్వకపోయినా కానీ ఈ ముందు ఇచ్చినా కనీసం బాగుంటుందని చెప్పారు. ఇప్పుడు అదే పద్ధతి కొనసాగించాలని కోరుకుంటున్నారు. ఇక ఎంతమంది ఈ రకంగా ఇవ్వాలని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పెరిగిన పెన్షన్లు కనీసం ఎంతో కొంత ఎంత ఇవ్వాలనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఆసరా పెన్షన్లకు సంబంధించి మరి ఎప్పుడు ఇచ్చే ఛాన్స్ అంటే ఇవాళ జూన్ 1, జూన్ 2 తారీఖున మరి పండుగ అయితే ఉండబోతుంది కాబట్టి తెలంగాణ వచ్చిన రోజు. తర్వాత జూన్ 4 తారీఖున మనకు కీలకంగా మారబోతుంది ఏంటంటే ఎలక్షన్ రిజల్ట్. ఈ లోపు ఈ రెండు డేట్స్ అయితే రేపేమైనా గుడ్ న్యూస్ చెప్తే చెప్పవచ్చు, సోనియా గాంధీ రావచ్చు. ఆ కీలకంగా కొన్ని పథకాలు కావచ్చు ఏమైనా ప్రవేశపెడతారా లేదంటే ఏ రకంగా ఉంటారా అనేది ఒక అప్డేట్ కూడా ఇస్తారు. ఇక పెన్షన్ ముచ్చట్లు కావచ్చు, ఆ కొత్త పెన్షన్లు కూడా గతంలో కూడా మంత్రులు చెప్పారు, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కూడా చెప్పారనమాట. ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు ఇస్తాం. సీఎం రేవంత్ రెడ్డి కూడా కొన్నిసార్లు చెప్తూ వస్తున్నారు. ఏంటంటే కొత్త పెన్షన్లు ఇస్తాం, దాంతోపాటు పెంచిన పెన్షన్లు కూడా ఇస్తామని అన్నారు. ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. వాటిపైన ఇవ్వాలంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా రావాలంటే పెన్షన్లు కొత్తవి రావాలంటే ఉన్న వాటిలో ఏదైతే ఇంటింటి సర్వే చేసి కొంతమంది అనర్హులుగా ఉన్నారు, అంటే కార్లు వచ్చి తీసుకుంటున్నారు, కొంతమంది 20 ఎకరాలు ఉన్న వరకు ఆసరా పెన్షన్లు తీసుకుంటున్నారు. ఇలా ఆర్థికంగా ఉన్నవారు కూడా డబ్బులు తీసుకోవడంతో ఇతరకు అన్యాయం జరుగుతుంది. అసలు వారికి ఆసరా పెన్షన్లు అవసరమే లేకున్నా కూడా తీసుకుంటున్నారు. ఇలా ఇంకోళ్ళకి ఇస్తే బెటర్ కదా. ఇవన్నీ కూడా క్యాన్సిల్ అయితే చేస్తారన్నమాట. ఇవన్నీ అప్పుడిప్పుడే చేయరు, టైం పడుతుంది. కాకపోతే ఈ నెల ఆసరా పెన్షన్ల ముచ్చట ఏంటంటే మనకు రేపు కానీ ఎల్లుండి కానీ ఈ 2-3 రోజుల్లో ఆసరా పెన్షన్లకు సంబంధించి ఎంత ఇస్తారా, ఏమైనా కొత్త రూల్స్ ఇచ్చారా, లేదంటే పెంచిన పెన్షన్లు ఇస్తారా అన్న మాట అనేది క్లారిటీ అయితే రాబోతుంది ప్రభుత్వం నుంచి మనకు.